Bhumana, నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు చేసినటువంటి అరాచకాలు ఒకటి కాదు, రెండు కాదు. నువ్వు చేసినటువంటి భూ కబ్జాలు కానీ, నువ్వు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు కానీ, ప్రతి ఒక్క దానికి మా దగ్గర ఆధారాలతో కూడినటువంటి సాక్ష్యాలున్నాయి. నువ్వు స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతంలో నువ్వు కబ్జా చేసినటువంటి 9 ఎకరాల భూమి నీ భార్య పేరుతో, నీ కుమారుడి పేరుతో స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతంలో సర్వే నంబర్ 479లో 9 ఎకరాల భూమిని నువ్వు కబ్జా చేసావా లేదా? అవన్నీ కూడా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారు ఇప్పటికే ఎంక్వైరీ వేసి దానిని నిర్ధారించడం కూడా జరిగింది. నీకు ఆ ప్రాంతంలో సర్వే నంబర్ 472, 73, 474లో 15.36 ఎకరాల భూమి ఉంటే దానికి అదనంగా నదిని కూడా మింగావు కదయ్యా. దేన్ని వదిలిపెట్టావు నువ్వు? ఆఖరికి నదీ గర్భాన్ని కూడా మింగి దానిని మట్టితో పూడ్చేసి 9 ఎకరాల భూమిని మింగినటువంటి భూ రాక్షసుడు నువ్వు కరుణాకర్ రెడ్డి. దీనిని కాదు అనే దమ్ము నీకుందా? నేను 9 ఎకరాలు స్వర్ణముఖి నదిలో నేను కబ్జా చేయలేదు అని నిరూపించుకునేటటువంటి శక్తి నీకుందా? ఆ స్వామివారి వద్ద ప్రమాణం చేసే ధైర్యం నీకుందా? కొద్దిగా అన్నా సిగ్గుండాలి కదా నీకు. ఉదయం లెగిస్తే చాలా అమాయకంగా మైకు కనపడితే చాలు ఎన్నెన్ని నీతి కబుర్లు చెప్తావా నువ్వు? అసలు ఒక అమాయకమైనటువంటి ముఖం పెట్టుకుని, నుదుట బొట్టు పెట్టుకుని చేసేటటువంటి పనులన్నీ కూడా నీచ నికృష్టపు పనులు. ఒక టీటీడీ చైర్మన్గా స్వామివారి సన్నిధిలో సేవ చేసుకునేటటువంటి అవకాశం నీకు కల్పిస్తే ప్రతినిత్యం కూడా ఇటువంటి దుర్మార్గాలు, అవినీతి కార్యక్రమాలే కదయ్యా. ఖచ్చితంగా నువ్వు కబ్జా చేసినటువంటి ఆ 9 ఎకరాలు కూడా వెనక్కి తీసుకోవటమే కాదు, నీ పైన క్రిమినల్ చర్యలు కూడా చేపడతామని చెప్పి కూడా ఈ మీడియా సమావేశం ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. నీకు కౌంట్ డౌన్ మొదలైంది భూమన, నిన్ను ఎవ్వడూ కాపాడలేడు. నీకు నీ కొడుక్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది.
ఆ భగవంతుని సన్నిధిలో నువ్వు చేసినటువంటి అరాచకాలు, స్వామివారి సొమ్ము దోచేయటానికి ఎన్ని స్కెచ్లు వేసావా నువ్వు? తిరుపతిలో శానిటేషన్ మెరుగుపరచాలంట, దానికి 100 కోట్ల రూపాయలు స్వామివారి సొమ్ము ఈయన గారికి కావాలంట. అంటే ఎప్పుడు చూసినా స్వామివారి సన్నిధిలో ఎప్పుడెప్పుడు స్వామివారి సొమ్ము కాజేద్దామని తప్పితే ఏదైనా ఒక్క మంచి పనికి శ్రీకారం చుట్టావా? అసలు ఏంటా నీ చరిత్ర? ఒక జెరాక్స్, ఒక ఫోటోస్టాట్ మెషిన్ పెట్టుకుని అర్ధ రూపాయికి రూపాయికి ఫోటోస్టాట్ తీసేటటువంటి నువ్వు ఈ రోజున వేల కోట్ల రూపాయల అధిపతి. ఏం వ్యాపారం చేసావు నువ్వు? నువ్వు నీ కొడుకుకి ఉన్నటువంటి వ్యాపారం ఏంటి? తీవా నీ IT రిటర్న్స్ది, నీ ఎలక్షన్ అఫిడవిట్లది, నీకున్నటువంటి వ్యాపారం ఏంటాయా? నువ్వు టీటీడీ చైర్మన్గా, తుడా చైర్మన్గా ఉన్నటువంటి కాలంలో 21 ఆస్తులు, ఒకటి కాదు రెండు కాదు, 21 ఆస్తులు నీ కొడుకు పేరు మీద, నీ భార్య పేరు మీద రిజిస్ట్రేషన్లు చేయించావా లేదా? అదేంటి విచిత్రం? కేవలం నువ్వు టీటీడీ చైర్మన్గా, తుడా చైర్మన్గా ఉన్నప్పుడు మాత్రమే ఆస్తులు కొనటానికి నీ దగ్గర డబ్బులు ఉంటాయా? లేకపోతే కబ్జాలు చేయటానికి నీకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉంటాయా? ఇది చాలదయా? ఇవాళ ప్రపంచం అంతా తెలుసుకోవాలి, ఈయన గారు టీటీడీ చైర్మన్గా, తుడా చైర్మన్గా ఉన్నప్పుడు మాత్రమే వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు విలువైన 21 ఆస్తులు పాపం పోగేసుకున్నాడండి ఈ జెరాక్స్ షాప్ ఓనర్ గారు. ఈయనకి మన కళ్ళకు కనపడేటటువంటి వ్యాపారాలు ఉండవు, నీతిగా ఒక రూపాయి సంపాదించుకున్న చరిత్ర లేదు. ఇవాళ నిస్సిగ్గుగా మాట్లాడటమే కాకుండా దళిత బిడ్డలపైకి వస్తావా? ఇవాళ నా పక్కనే పెద్దలు పరసారత్నం గారు ఉన్నారు, దళిత బిడ్డ, మాజీ మంత్రి, ఎన్నో కాలేజీలు ఈ రాష్ట్రంలో ఏర్పడటానికి గల ముఖ్య కారణం. అటువంటి నీతిగా నిజాయితీగా తమ బ్రతుకులు తాము బ్రతుకుతుంటే అటువంటి వారిపైన దాడులు. టీడీఆర్ స్కాము, ఈయన గారు చిట్టా ఒకటి కాదు రెండు కాదండి. ఇవాళ భూమన కుమారుడు భూమన కరుణాకర్ రెడ్డి ఇద్దరు కలిసి చేసినటువంటి అరాచకాల చిట్టా ఈ ప్రభుత్వం దగ్గర మొత్తం ఉంది. భూమనకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని తెలియజేయడానికి మాత్రం ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. TDR bond scam vigilance enquiry పూర్తయింది. భూమన, కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యా నీకు. అన్నీ మీదకొస్తే అన్నీ ఒకేసారి వస్తాయి. పాపాలు పండటం అంటారు చూసావా? నీ పాపాలు పండాయి కాబట్టే ఇవాళ మొత్తం నువ్వు చేసినటువంటి భూ కబ్జాలు, దళిత బిడ్డలపై నువ్వు చేసినటువంటి దాడులు, టీడీఆర్ బాండ్లు అడ్డం పెట్టుకుని నువ్వు దోచినటువంటి సొమ్ము, మాస్టర్ ప్లాన్ అంట. తిరుపతి నగరానికి ఈయన గారు మాస్టర్ ప్లాన్ వేశాడంట. దానికి రోడ్డు వైడనింగ్లు, ఆ పేరుతో టీడీఆర్ బాండ్లు, దానిలో నుంచి మింగటం. నువ్వు వేసినటువంటి మాస్టర్ ప్లాన్లు దోచుకోవడానికే కదయా. నువ్వు కేవలం దోచుకోవడానికి మాత్రమే మాస్టర్ ప్లాన్ వేస్తావు. నగరాభివృద్ధికి, ప్రజల సౌకర్యార్థం మాస్టర్ ప్లాన్ వేయటం నీకు తెలుసా అసలు? నీకు తెలుసా? ఎంతసేపు ఎక్కడ ఏది మింగుదామనే కదా నీ మాస్టర్ ప్లాన్ మొత్తం. అటువంటిది తిరుపతికి ఈ ఒక బృహత్తర ప్రణాళిక సిద్ధం చేశాడంట. అప్పుడే జనం అనుకున్నారయ్యా, ఇతనేంటి తిరుపతికి అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ ఏంటి ఏంటి అని చెప్పి ప్రజలు ఆశ్చర్యపోయారు. కానీ ఎప్పుడైతే టీడీఆర్ బాండ్స్ స్కామ్ బయటపడిందో, అన్నన్నన్నన్నా ఏం వేసావా మాస్టర్ ప్లాన్ అనుకున్నారు మళ్ళీ. అంటే నీ మాస్టర్ ప్లాన్ దేనికి? డబ్బులు మింగటానికి, నీ ఖజానా నింపుకోవటానికి. కాబట్టి ఆ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా పూర్తయింది. ఆ రిపోర్ట్ కూడా గవర్నమెంట్కి సమర్పించారు. దానిలో నీ పాత్ర, నీ పుత్రరత్నం పాత్ర, నువ్వు చెడిపోయింది చాలక నీ కొడుకుని కూడా చెడగొట్టావు. నీ కొడుకును కూడా ఒక వీధి రౌడీలాగా తయారు చేసావు. ఒక ఆకు రౌడీలాగా, ఒక వీధి రౌడీలాగా. ఎవరైనా కొడుకుని ప్రయోజకుని చేస్తారు. ఏ తండ్రి అయినా బిడ్డ ప్రయోజకుడు అవ్వాలి, సమాజంలో గౌరవింపబడాలి, మంచి విద్యాబుద్ధులు ఉండాలి, ఒక సక్రమమైన మార్గంలో నడవాలని చెప్పి ఏ తండ్రి అయినా కొడుకు గురించి చేసేటటువంటి ఆలోచనలు ఆ విధంగా ఉంటే పరమ బడుద్దాయిలాగా తయారు చేసావు కొడుకుని. నిన్ను మించిపోయే బడుద్దాయిలాగా తయారు చేసావు నీ కొడుకు అభినయ్ రెడ్డిని. ఇది నీకు గౌరవంగా ఉందా? ఏమై కరుణాకర్ రెడ్డి, నీ కొడుకు ఇలా తయారవటం నీకు గౌరవంగా ఉందా? ఏ తండ్రికైనా ఇది గౌరవాన్ని తెచ్చే పనా? నీ కొడుకు చేసినటువంటి పనులేంటి? తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికలో బై ఎలక్షన్లో నీ కొడుకు చంద్రమౌళీశ్వర్ రెడ్డి అనేటటువంటి ఒక అధికారిని ఆ రోజున తిరుపతి కార్పొరేషన్లో డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి ఒక అధికారిని అడ్డం పెట్టుకుని దాదాపు 35,000 దొంగ ఓట్లు తయారీ చేశాడా లేదా? చంద్రమౌళీశ్వర్ రెడ్డి వెనక నువ్వు నీ కొడుకే కదా ఉంది. ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి విచారణలో చాలా స్పష్టంగా ఫేక్ ఓటర్ ఐడి కార్డు సృష్టించారు. ఓట్లను నిజమైన ఓటర్ యొక్క ఓటుని దొంగలించి నకిలీ ఓటర్ ఐడి కార్డులు సృష్టించి ఆ రోజున తిరుపతి బై ఎలక్షన్లో మీరు చేసినటువంటి అరాచకాన్ని ఎలక్షన్ కమిషను నిర్ధారించి ఆ చంద్రమౌళీశ్వర రెడ్డి ఇతర అధికారులని సస్పెన్షన్ కూడా ఆదేశించడం జరిగింది. కానీ వారి వెనక ఉండి ఈ వ్యవహారాన్ని అంతా నడిపించింది నువ్వు కాదా? పట్టపగలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా నువ్వు నీ కొడుకు కలిసి ఆ రోజున చేసినటువంటి ఈ అనైతిక కార్యక్రమం. ఇవాళ నువ్వు ప్రజాస్వామ్యం గురించి ఈ సంవత్సర కాలంలో ప్రజాస్వామ్యానికి ఏదో ముప్పు ఏర్పడిందంట, ఈయన గారికి చాలా బాధగా ఉందంట. ఈయన ఉపన్యాసాలు చెప్తా ఉన్నాడు ప్రజాస్వామ్యం గురించి. దెయ్యాలు వేదాలు వల్లవేటువంటి ఇదే కరుణాకర్ రెడ్డి, అసలు నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడటం ఏంటయా? ప్రజాస్వామ్యం అన్న పదాన్ని ఉచ్చరించేటటువంటి నైతిక హక్కు నీకు కనీసం మాత్రం లేదు. పట్టపగలు ప్రజాస్వామ్యాన్ని ఈ రకంగా 35,000 ఓట్లు దొంగలించి ఫేక్ ఓటర్ ఐడి కార్డు సృష్టించి కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకుని ఆ రకంగా నువ్వు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి వ్యక్తివి. నువ్వు ఈ రోజున ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నావా? ప్రజాస్వామ్యం గురించి నీ దగ్గర నుంచి మేం పాఠాలు నేర్చుకోవాలా? పోలీస్ వ్యవస్థ అంట, కక్ష సాధింపులంట. ఇవాళ చూడు, జాతీయ స్థాయిలో మొన్న వచ్చినటువంటి నివేదిక చదవా కరుణాకర్ రెడ్డి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ బెస్ట్ పోలీసింగ్లో నేషనల్ లెవెల్లో రెండో స్థానంలో ఉంది, సెకండ్ ప్లేస్లో ఉంది. That is Nara Chandrababu Naidu గారు. ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అయ్యే విధంగా పోలీసులకి పూర్తి స్వేచ్ఛనిచ్చి ఇవాళ ప్రజలకు ఒక భద్రత కల్పిస్తా ఉంటే కక్ష సాధింపు. నువ్వు చేసినటువంటి పాపాలన్నీ చూస్తూ కళ్ళు మూసుకుని కూర్చోవాలా మేము? ఇది ప్రజాస్వామ్య పరిరక్షణ, maintenance of law and order. నీలాంటి చీడ పురుగుల్ని సమాజంలో నుంచి ఖచ్చితంగా ఏరిపారేస్తాం, ఉపేక్షించే పరిస్థితి లేదు భూమన. నువ్వు ఒక చీడ పురుగు. ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుపతి నగరంలో నివసిస్తున్నటువంటి చీడ పురుగు నువ్వు.
నీలాంటి చీడ పురుగుల్ని ఖచ్చితంగా ఏరిపారేస్తాం. దానిలో ఎక్కడా కూడా మీనమేషాలు లెక్కించినటువంటి పరిస్థితి ఉండదు. ఇవాళ నువ్వు చేసినటువంటి భూ కబ్జాలు కానీ, టీడీఆర్ బాండ్ స్కామ్ కానీ, ఇవాళ దళిత బిడ్డలపైన నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, నువ్వు టీటీడీ చైర్మన్గా, తుడా చైర్మన్గా ఉన్నప్పుడు పోగేసినటువంటి ఆస్తుల చిట్టా కానీ, మొత్తం అంతా కూడా ఇవాళ ప్రభుత్వం దగ్గర సిద్ధంగా ఉంది. అందుకనే చెప్తా ఉన్నా, your count down has begun and no one can save you Bhumana. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు. తోక జాడిస్తే నీ తోక కత్తిరించడం అనేది 100% జరిగి తీరుతుంది. ఈ రోజు నీ రాష్ట్రానికి ఇంకా జగన్ రెడ్డి అనుకుంటా ఉన్న ముఖ్యమంత్రి భూస్థాపితం చేశారు నీ నాయకుడిని నిన్ను ప్రజలు. ఎప్పుడైతే స్వామివారితో స్వామివారి సంపదని దోచుకునేటటువంటి ప్రయత్నాలు చేశారో ఆ రోజునే మీరు స్వామివారి ఆగ్రహానికి గురయ్యారు. స్వామివారి ఆగ్రహం ఏ విధంగా ఉంటుందో 151 నుంచి 11 స్థానాలకి పడిపోయిన రోజే మీకు అర్థమై ఉండాలి. అయినా సరే మీ పద్ధతులు మార్చుకోకుండా ఇంకా కూడా అదే పందాల ముందుకు వెళతా ఉన్నారు. మీ ఇష్టానుసారం భవిష్యత్తులో ప్రవర్తిస్తే చూసేటటువంటి పరిస్థితి ఉండదు. అన్ని విధాలుగా కూడా నిన్ను నీ కొడుకుని కట్టడి చేయటానికి ఈ ప్రభుత్వం దగ్గర అన్ని రకాలైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఆ రకమైనటువంటి శక్తివంతమైనటువంటి నాయకత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి రూపంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఈ రాష్ట్రానికి ఉంది అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఖచ్చితంగా భూమన స్వర్ణముఖి నదిలో కబ్జా చేసినటువంటి 9 ఎకరాల వ్యవహారం కానీ, టీడీఆర్ బాండ్స్ స్కామ్ కానీ, దళిత యువకుడు పవన్ యొక్క విషయంలో కానీ, వీళ్ళు అక్రమంగా పోగేసినటువంటి ఆస్తుల విషయంలో కానీ, 35,000 ఓట్ల దోపిడీకి సంబంధించి జరిగినటువంటి కుట్రలో కానీ, ఏ అంశంలో కూడా భూమన కరుణాకర్ రెడ్డిని, అభినయ్ రెడ్డిని కూడా క్షమించేటటువంటి పరిస్థితి, వారిని వదిలిపెట్టేటటువంటి పరిస్థితి ఈ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ఉండదు అని చెప్పి మరొకసారి మీ ద్వారా భూమన కరుణాకర్ రెడ్డి, అతని కొడుకు అభినయ్ రెడ్డికి గట్టిగా తెలియజేస్తూ రోజులు లెక్క పెట్టుకోండి.
కారాగార వాసానికి సిద్ధంగా ఉండండి. అతి త్వరలోనే నిన్ను నీ కొడుకుని మీ ఇద్దరు ఒకేంటి ఇద్దరిని ఒకే సెల్లో పెడతాం. ఎందుకంటే చేసినటువంటి పాపాల్లో కూడా ఇద్దరు కూడా 50-50 కదా. కాబట్టి నిన్ను నీ కొడుకుని ఒకే సెల్లో పెడతాం. ఊచలు లెక్క పెట్టుకోండి, ఇద్దరు కూడా కలిసి జాయింట్గా ఊచలు లెక్క పెట్టుకోండి, సిద్ధంగా ఉండండి.